బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. kaleshwaram project హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రాజెక్టు అవకతవకలపై సిబిఐతో విచారణ జరిపించాలని అంది. అయితే పిటిషన్ దాఖలు చేసిన T P C C election coordinator committee chairman Niranjan Reddy Bhupalpally జిల్లా మహదేవపురం పోలీస్ స్టేషన్లో ఇది నమోదైంది. అయితే మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిన అంశంపై పలు అనుమానాలు వ్యక్తం చేసింది పిటిషన్లో. పిటిషన్పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, kaleshwaram project పైన హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ పైన నేడు హైకోర్టులో విచారణ కూడా జరిగింది. ఈ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన అంశంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈ పిటిషనర్ ఏదైతే T P C C election coordinator coordination committee chairman Niranjan Reddy హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే కుంగిపోయారో దీంట్లో నాణ్యత లోపం ఉండడమే కాకుండా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి ఆయన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. ఈ బ్యారేజ్ కుంగిపోయిన తర్వాత భూపాలపల్లి మహేంద్ర మహదేవాపురం పోలీస్ స్టేషన్ లో ఏదైతే కేసు నమోదైందో ఇది సిబిఐ చేత విచారణ జరిపించాలి. ఎందుకంటే సాధారణ లోకల్ ల్యాండ్ ఆర్డర్ పోలీసుతో ఈ విచారణ జరిపిస్తే ఇది ఖచ్చితంగా దీనిపైన రాజకీయ ఒత్తిడి ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది, కేసు తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సిబిఐ చేతనే సమగ్ర విచారణ జరిపితే దీనికి అవతకు అవకతవకలకు పాల్పడింది ఎవరు, దీని డిజైన్ అప్రూవల్ చేసింది, ఆ తర్వాత డిజైన్ లో మార్పులు చేసింది ఎవరు, కోట్లాది రూపాయల కుంభకోణం జరిగిన దీనిపైన సిబిఐ చేతనే సమగ్ర విచారణ జరిపిస్తే విషయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ పిటిషనర్ తన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. ఈ ఏదైతే ఈ నిరంజన్ రెడ్డి వేసిన పిటిషన్ ని కోర్టు ఈరోజు స్వీకరించిన తర్వాత దీనిపైన వాద ప్రతివాదనలు కూడా జరగనున్నాయి. ఆ ప్రతి ప్రతివాదులకు కూడా కోర్టు నుంచి నోటీసులు అందే అవకాశాలు కూడా లేకపోలేదు. లావణ్య,
అయితే కృష్ణ, ఈ పిటిషన్లో ప్రత్యేకంగా ఎవరి పేర్లైనా జోడించడం జరిగిందా?
ప్రస్తుతానికి కేసు వ్యవహారానికి సంబంధించి ఏదైతే మహదేవరపురం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైందో అది లా అండ్ ఆర్డర్ పోలీసులతో కాకుండా సిబిఐ చేత విచారణ జరిపించాలని ఆయన పిటిషన్ లో పేర్కొన్నారు. విచారణ జరిగితేనే ఖచ్చితంగా దీంట్లో దాగి ఉన్న కుట్రకోణం అనేది బయ బయటకు వస్తుంది. అవినీతికి పాల్పడ్డ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సరే వారి వివరాలు బయటకు వెలువడే అవకాశాలు ఉంటాయి. లేదంటే లా అండ్ ఆర్డర్ కనుక విచారణ చేస్తే ఖచ్చితంగా కేసు నీరు గారిపోయి ఆ ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారు తప్పించుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఆయన స్పష్టంగా పిటిషన్ లో పేర్కొన్నారు. సో సిబిఐ చేత విచారణ జరిపించాలని చెప్పి పిటిషన్. సో దీనిపైన ఆ ప్రతివాదులకు ఎవరెవరైతే కేసులో ఉన్నారో ఈ మేడిగడ్డ వ్యవహారానికి సంబంధించి దానికి వారికి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కోర్టు దీనికి సిబిఐకి అప్పగించాలా, లా అండ్ ఆర్డర్ తోటి విచారణ జరిపించాలా అనేది నిర్ణయం తీసుకొని ఉంది. లావణ్య,
అయితే ఎటువంటి ఆధారాలు లేకుండా పిటిషన్ వే వేశారా? ఆధారాలు ఏమైనా ఉన్నాయా పిటిషనర్ దగ్గర?
ప్రస్తుతానికి ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఆధారాలు అనే మేడిగడ్డ వ్యవహారానికి సంబంధించి డిజైన్ లో మార్పులు అయితే ప్రస్తుతం ఆ గత ప్రభుత్వం ఏదైతే దాని కింద నీటి ప్రవాహం ఎక్కువగా ఉండి ఇసుక అనేది కొట్టుకుపోవడం వల్లనే బ్యారేజ్ కుంగిపోయిందని చెప్తున్నారు. ఆ తర్వాత అనేక అనుమానాలు వ్యక్తమైనాయి. ఈ బ్యారేజీ నిర్మాణ వ్యవహారంలో ఏదైతే డిజైన్ మార్పుల లోపాల వల్ల కూడా ఆ ఈ బ్యారేజ్ అనేది కుంగిపోవడం జరిగిందని కేంద్రం నుంచి వచ్చిన ఏదైతే విచారణ ఒక కమిటీ ఉందో ఆ కమిటీ అనేది స్పష్టంగా ఇచ్చింది. దీంట్లో నాణ్యత లోపాలు కూడా స్పష్టంగా ఉన్నాయని చెప్పి కూడా కమిటీ పేర్కొంది. కాబట్టి దానిపైన విచారణ అనేది జరగాలి. ఏదైతే లా అండ్ ఆర్డర్ అనేది ఆధారాలు సేకరించిందో వాటన్నింటిని కూడా కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీన్ని సిబిఐకి అప్పగిస్తూ విచారణ చేస్తేనే అసలు దోషులు బయటపడే అవకాశాలు ఉంటాయని పిటిషనర్ చెప్తాను. సో ఈ పిటిషన్ పైన కోర్టు ఎవరెవరికి నోటీసులు ఇస్తుంది, ఏంటి, సిబిఐకి ఇస్తుందా లేదా పిటిషనర్ వాదనలు ఏకీభవిస్తుందా, లేదంటే లా అండ్ ఆర్డర్ లోనే ఒక ప్రత్యేకమైన స్పెషల్ విభాగాన్ని ఏర్పాటు చేసి విచారణ చేయమంటుందా అనేది ఈ రోజు తేలనుంది లావణ్య.
అయితే కృష్ణ, పిటిషన్లో పొందుపరిచిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి నిజమని తేలితే ఎలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా ఈ ఒకవేళ కనుక అవినీతి వ్యవహారాలు అనేవి పక్కన ఒకసారి కనుక రుజువు అవుతే సిబిఐ విచారణ కనుక అప్పచెప్తే ఆ మేడిగడ్డ వ్యవహారానికి సంబంధించి నిర్మాణం నుంచి నిధుల వరకు, కేటాయింపుల వరకు, ఆ తర్వాత డిజైన్ లోపాలు ఏవైతే ఉన్నాయో ఆ డిజైన్ల మార్పులు ఏమన్నా చేశారా, నిధుల వ్యవహారానికి సంబంధించి ఏదైనా గోల్మాల్ జరిగిందా, వీటన్నింటినీ కూడా ఎవరైతే ఆ ఈ ఈ మేడిగడ్డ వ్యవహారానికి సంబంధించి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అప్పట్లో ఉన్న మంత్రులంతా కూడా ఖచ్చితంగా దీని వ్యవహారానికి సంబంధించి విచారణ ఎదుర్కోవాలి. అవసరమైతే ఒకవేళ ఆధారాలు కనుక ఖచ్చితంగా సిబిఐ సేకరిస్తే, ఒకవేళ సిబిఐ విచారణ కనుక చేపట్టి ఆధారాలు సేకరిస్తే ఖచ్చితంగా ఆయా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు ఎవరైనా సరే ఊత లెక్కించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
Right, thank you Krishna.